తెలంగాణలో మున్నూరు కాపులు ఐక్యంగా ముందుకు సాగి గ్రామ స్థాయి నుండి మున్నూరు కాపులను సంఘటితం చేసి ఏకతాటిపై నడిపించేందుకు కృషి చేయాలని మాజీ రాష్ట్ర హౌస్ ఫెడ్ చైర్మన్, జిల్లా మున్నూరు కాపు సంఘం ట్రస్ట్ బోర్డు చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి అన్నారు. శుక్రవారం కరీంనగర్లోని కాపువాడలో మున్నూరు కాపు సంఘం సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ రాష్ట్ర హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి మాట్లాడుతూ మున్నూరు కాపులు అన్ని రంగాలలో ముందుండాలని, మున్నూరు కాపులు రాజకీయాలకు అతీతంగా ముందుకు సాగి అభివృద్ధి దిశలో పయనించాలన్నారు. తెలంగాణలో మున్నూరు కాపులు ఐక్యంగా ముందుకు సాగి రాజకీయాలకు అతీతంగా సదస్సులు, సమావేశాలు నిర్వహించి మున్నూరు కాపులను చైతన్యపరచాలని అన్నారు. మారుమూల గ్రామంలో కూడా మున్నూరు కాపు సంఘాలను ఏర్పాటు చేసి మున్నూరు కాపు కులాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్లే దిశగా ముందుకు సాగాలన్నారు. మున్నూరు కాపులు అందరినీ సంఘటితం పరిచి ఒక తాటిపైకి తీసుకుని వెళ్లేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, మున్నూరు కాపులందరూ సభ్యత్వ నమోదును వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్రంలోనే కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు సభ్యత్వ నమోదులో ప్రథమ స్థానంలో ఉంటుందని తెలిపారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం సభ్యత్వాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి బొల్లం లింగమూర్తి, రాష్ట్ర కార్యదర్శి సంయుక్త కార్యదర్శి వాసాల హరీష్, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి సత్తినేని శ్రీనివాసు, కుల బాంధవులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మరి యావత్ తెలంగాణ మొత్తం కూడా అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున మున్నూరు కాపు సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో అందరూ మున్నూరు కాపు సోదరులు, సోదరిమణులు, కులపెద్ద మనుషులు కూడా ముందుకొచ్చి సభ్యత్వం తీసుకొని కులం యొక్క సంఘటితం చేయడానికి దోహదపడుతుందని చెప్పి మనవి చేస్తూ, అదేవిధంగా కులంలో ఐక్యత వచ్చినప్పుడే కులంలో మరి అణగాని వర్గాలు చాలామంది ఉంటారు, వాళ్ళకు సాయం చేసే విధంగా రాష్ట్ర తెలంగాణ మున్నూరు కాపు సంఘం చేపడుతుందని చెప్పి ఒక కార్యక్రమం ముందుకెళ్తున్నారు. ప్రత్యేకంగా తెలంగాణ మున్నూరు కాపు యువ యువ విభాగంకు కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా దసరా పండుగ సందర్భంగా తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులందరికీ, మిగతా కులాల అందరికి సోదరి సోదరుమణులకు కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతాం.